అందరికీ శుభ సాయంత్రం. నిన్న పిల్లలకి అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ అనే పద్యాన్ని చెప్పాం. ఈరోజు రేపు కూడా ఈ పద్యాన్ని మనం ప్రాక్టీస్ చేపిస్తాం పిల్లల చేత. అలాగే పిల్లలు ఈ పద్యం చెప్తున్నప్పుడు మీరు వాళ్ళు గుర్తు చేస్తుంది ఏమిటంటే, అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, పర్వాలేదు. ఆ తర్వాత సురారులమ్మ కడుపారెడి పుచ్చిన అమ్మ అనేది కలిపి చెప్పాలి. సురారులమ్మ కడుపారెడి పుచ్చినమ్మ. మనం మామూలుగా ఏం పొరపాటు చేస్తామంటే సురారులమ్మ దగ్గర ఆపేస్తాం. ఆపే సురారులమ్మ ఆపి కడుపారెడి పుచ్చినమ్మ అంటే మొత్తం మీనింగ్ మారిపోతుంది. ఎందుకంటే ఇక సురారులమ్మ అంటే ఏమవుతుందంటే ఆపితే సురులు అసురులకి అంటే దేవతలకి రాక్షసులకి అమ్మ అనే ఒక మీనింగ్ వస్తుంది. కానీ ఇక్కడ రాసింది ఏమిటంటే సురులు అంటే దేవతలకి, అసురులు అంటే దేవతల యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో రాక్షసులు, వాళ్ళ అమ్మ ఎవరు? దితి. ఆవిడ కడుపులోనే రాక్షసులు ఉండగానే మన అమ్మ చంపేస్తుంది వాళ్ళని బయటకు రాకుండా, రాక్షసుల్ని తల్లి గర్భం నుంచి బయటకు రాకుండా చంపేస్తుంది. అందువల్ల సురారులమ్మ గడుబారడి పుచ్చిన అమ్మ అని చెప్పాలి మనం. అలాగే తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, ఇది కూడా చెప్పినా పర్వాలేదు, మధ్యలో విడదీసినా పర్వాలేదు, కానీ మొత్తం తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గా మాయమ్మ. ఆ తర్వాత కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ఇది ఎంత అత్యద్భుతమైన పద్యం ఏమిటంటే, ఈ పద్యాన్ని పోతన గారు, భమిరి పోతన గారు రాసిన పద్యాన్ని మనకి కనకదుర్గమ్మ గుడికి మీరు ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు గర్భగుడిలోకి ఎంటర్ అవ్వడానికి ముందు అంటే దర్శనం చేసుకుంటున్నప్పుడు ఆ లైన్లో నుంచి మీకు కనపడుతుంది, అమ్మవారి గురించి ఆ పద్యం రాయబడి ఉంటుంది. ఇక్కడ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పట్టుత్వ సంపదలు అంటే ఒకసారి చూడండి, మనం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటాం. ఆ బీజాక్షరాల్ని పోతన గారు ఈ పద్యంలో పెట్టేశారు. అందులో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అమలగన్న అమ్మ రెండు ఒకే విధంగా అక్కడ ఇక్కడ తెలుగులో చెప్పబడింది అని అంటారు. అలాగే మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఎంత బాగుంది చూడండి. మహత్వ అంటే ఓంకారం, అంటే సర్వము వ్యాపించిన ఏ ఆత్మ ఏ స్వరూపం అయితే ఉందో, భగవంతు స్వరూపం ఉందో దాని మహత్వ అంటారు. ఆ తర్వాత కవిత్వ అంటే సరస్వతీదేవి, పటుత్వ అంటే పార్వతీదేవి, సంపదలు అంటే లక్ష్మీదేవి. అంటే విశ్వవ్యాప్తంగా ఉన్న పరాశక్తి మహత్వమైతే ఆ తల్లి నుంచి వచ్చిన సరస్వతీదేవి కవిత్వ, పార్వతీదేవి పటుత్వ, లక్ష్మీదేవి సంపదలు అని ఇక్కడ వస్తున్నాయి. ఈ పద్యాన్ని చక్కగా మనం అందరం నేర్చుకోవచ్చు. పిల్లలకి ఈరోజు రేపు ఒక 2 రోజులు వాళ్ళకి పద్యాన్ని చెప్పిస్తాను. అలాగే ఇంతకుముందు చెప్పిన పద్యాలంతా వాళ్ళ చేత ఒకసారి రివిజన్ చేపించి కొన్ని కొన్ని కథలు అయితే ఇంతకుముందు నేను చెప్పిన అవన్నీ కూడా వాళ్ళ చేత ఒకసారి చెప్పిస్తాను. అంత తప్పితే ఈరోజు రేపు కొత్త టాపిక్స్ నేను చెప్పను, ఎందుకంటే అందరూ కూడా ఇదంతా ప్రిపేర్ అయితే నెక్స్ట్ మనం ముందుకెళ్తాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.